వండుకుందామండి. దానికి కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు వేసి కోడిగుడ్లు వేసి మిక్స్ చేసుకుని ఉడకబెట్టుకుందాం. వెల్లిపాయ పేస్ట్ ఇలా మిక్స్ చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడకబెట్టుకుందామండి. వాటర్ పోసుకున్నానండి ఇడ్లీ పాత్రలో. ఇది పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందామండి. ఉడికిపోయిందండి, దించేసుకుందాం. ఆయిల్ కాగిందండి. ఆనియన్ పచ్చిమిర్చి వేసి వేపుకుందాం. ఒకసారి వేపుకుందామండి. ఇవి బాగా ఎర్రగా వేగితే బాగుంటుంది. ఎగ్ బాయిల్ చేసుకున్నాం కదండి, ఇది జున్ను ముక్కల్లాగా వచ్చినాయి చూసారా, అందుకనే ఎగ్ జున్ను అంటారు. వద్దులే. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఇప్పుడు స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని తిప్పుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు ముక్కలు కోసుకున్నాం కదా జున్ను ముక్కలు వేసేసుకుని ఒక్క నిమిషం వేపుకుందాం.
లేదా స్కూల్కి వెళ్ళమా వెళ్ళమా?
కారం వేస్తున్నానండి సరిపడగా. ఉప్పు జున్ను ముక్కల్లో ఉంది కదండి, అందుకే తక్కువ వేస్తున్నాను, చూసేసుకుందాం. వాటర్ వేసుకుందామండి. కూర ఉడుకుతుందండి. కొంచెం పొడి మసాలా జల్లుకుందాం. అయిపోయిందండి. కొత్తిమీర జల్లుకుని దించేసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి.